6, 7, 8 వచనాలు దయచేసి చదవండి. 6, 7, 8 వచనాలు చాలు. చూడండి, గత వారంన ఈ యొక్క దానియేలు గ్రంథాన్ని మనం స్టార్ట్ చేసాం. ప్రతి అధ్యాయాన్ని వరుసగా మనం చూసుకోబోతున్నాం. అందుకనే దానియేలు గ్రంథాన్ని మనం వినడానికి గురువారి దినం రాకమునిపే ఒకసారి ఆ రోజు ఏ అధ్యాయాన్ని గురించి మనం తెలుసుకోబోతున్నామో దాని గురించి మీరు చదువుకుని వస్తే కొంచెం నాకు చెప్పడానికి ఈజీగా ఉంటుంది, మీకు కూడా త్వరగా అర్థమవుతుంది. కాబట్టి ఖచ్చితంగా సమయాన్ని తీసుకొని చదవాలని మనం చేస్తున్నాను. గత వారమున మొదటి 8 వచనాల్లో ఉన్నటువంటి విషయాన్ని మనం చూసుకున్నాం. మరొకసారి జ్ఞాపకం చేస్తాను. ఆ తర్వాత ఈ మొదటి అధ్యాయం చివరి వరకు ఈరోజు మనం చూసుకుందాం. దేవుడు బబులోను రాజు అయినటువంటి నెబుకద్నెజర్ని ప్రేరేపించి ఈ యొక్క ఇజ్రాయేల్ రాజ్యం మీదకి, యూదా రాజ్యం మీదకి యుద్ధానికి వెళ్ళడానికి దేవుడు ప్రేరేపిస్తాడు. ప్రేరేపించిన దాన్ని బట్టి నెబుకద్నెజరు వెళ్ళి ఆ యుద్ధంలో గెలుస్తాడు. గెలిచి ఇజ్రాయేల్ ప్రజలను చెరగా తీసుకోవడం మాత్రమే కాదు, కానీ దేవుని యొక్క మందిరంలో ఉండేటువంటి పరిశుద్ధమైనటువంటి ఆ వస్తువులను కూడా ఆయన తీసుకొని తన యొక్క దేవత మందిరంలో వాటిని నిలబెడతాడు. ఇప్పుడు అది ఎంత ప్రాముఖ్యమైన విషయమో, అది ఎంతగా ఆశ్చర్యాన్ని కలిగించే విషయమో గత వారం నేను చెప్పాను. యుద్ధంలో ఓడిపోవడం అంటే అది సహజం కావచ్చు, కానీ ఎవరూ కూడా పరిశుద్ధ స్థలంలోని ప్రవేశించకూడదని దేవుడు చెప్పినప్పుడు, ఆ పరిశుద్ధ వస్తువులు ఎవరూ కూడా తాకకూడదు, తాకితే చనిపోతారని దేవుడు చెప్పినప్పుడు వీళ్ళు దాన్ని నమ్ముతూ వచ్చారు. కానీ ఇక్కడ ఒక అన్యుడైనటువంటి నెబుకద్నెజరు రాజు వచ్చేసి ఈ పరిశుద్ధ వస్తువులను పట్టుకున్నప్పుడు ఆ వ్యక్తికి ఏమీ అవ్వలేదు. అది వాళ్ళకి ఎలా కనిపించి ఉండొచ్చు అంటే, బహుశా దేవుని యొక్క వాక్యాన్ని మనం నమ్మాం, దేవుడు శక్తిమంతుడని మనం నమ్మాం, దేవుడు పరిశుద్ధుడని నమ్మాం. ఇప్పుడు సడన్గా ఈ రాజు వచ్చి దేవుని పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళి పరిశుద్ధ వస్తువులు తీసుకుని వెళ్ళిపోతున్నప్పుడు కూడా దేవుడు ఏమీ చేయలేదేంటి?
అంటే ఇప్పటివరకు మనం నమ్మింది అబద్ధమా? అది ముట్టుకుంటే చనిపోతామని మనం అనుకున్నటువంటి కార్యము నిజం కాదా అని వారు అప్పటివరకు నమ్మినటువంటి ఒక వాక్యానికి, దేవుని యొక్క మాటకి, ఒక పద్ధతికి, సాంప్రదాయానికి వ్యతిరేకంగా వాళ్ళకి అక్కడ జరగటం వాళ్ళు చూశారు. పరిస్థితి అది, ఇజ్రాయెల్ ప్రజల యొక్క పరిస్థితి అది. దేవుని పైన వాళ్ళు అప్పటివరకు కొంచెం నమ్మకము అక్కడ ఒక రకంగా చెప్పండి వమ్ము అయిపోయింది. అంటే వాళ్ళు నమ్మింది దేవుడు శక్తిమంతులనే పరిశుద్ధులని వాళ్ళు ఏదైతే నమ్మారో నమ్మిన దానికి విరోధంగా వ్యతిరేకంగా అక్కడ జరిగింది. ఇప్పుడు చూడండి, వాళ్ళు అనుకున్న దానికి వ్యతిరేకమైన పరిస్థితులు ఏర్పడినప్పుడు దేవుడు నమ్మినటువంటి ప్రజలు ఎలాగ రెస్పాండ్ అవుతారు, ఎలాగ జీవిస్తారు, ఇక్కడ నలుగురు ఎలాగ జీవించారో బైబిల్ మనం చూస్తున్నాం. దేవుడు చెప్పింది మన జీవితంలో నెరవేరినప్పుడు, మనం అనుకుంది దేవుడు చేయనప్పుడు, మనం నిరీక్షణ కలిగినటువంటిది జరగనప్పుడు సహజంగా మనిషి ఏం చేస్తాడు, అనగా విశ్వాసం ఏం చేస్తాడు? దేవుని పక్కన పెట్టేస్తాడు. ఇంకా దేవుడు వద్దంటాడు, దేవునికి ఇంక లోబడాల్సిన అవసరం లేదు అనుకుంటారు. దేవుని యొక్క భయం ఆ వ్యక్తి ఇంక ఉండదు. అలాంటి పరిస్థితులు సహజంగా క్రైస్తవులు ఉంటారు ఈ రోజుల్లో. కానీ వాళ్ళు అప్పటి వరకు నమ్మినటువంటి దానికి వ్యతిరేకమైనటువంటి కార్యాలు కళ్ళ ముందు జరుగుతున్నా సరే, ఈ చెరపట్టబడినటువంటి వారిలో ఉన్నటువంటి ఈ నలుగురు, షడ్రక్, మేషక్, అబేద్నెగో, దానియేలు, ఈ నలుగురు మాత్రము అలాంటి పరిస్థితుల్లో సైతం ఇంకనూ దేవుని పక్షానే వీళ్ళు నిలబడుతున్నారు. ఇప్పుడు ఇది చాలా ప్రాముఖ్యం. దేవుడు నాకు అన్ని ఇస్తున్నప్పుడు, నన్ను ఆశీర్వదిస్తున్నప్పుడు, అది క్లియర్గా కనబడుతున్నప్పుడు నేను దేవుని పక్షాన్ని నిలబడడం పెద్ద గొప్ప విషయం కాదు. అప్పుడు దేవుని కొరకు జీవించడం గొప్ప విషయం కాదు. అప్పుడు దేవునికి లోబడడం గొప్ప విషయం కాదు. అప్పుడు కొన్ని సంవత్సరాల తరబడి మనకేదైతే బోధింపబడింది, ఏదైతే నమ్ముతూ వచ్చామో, నమ్మిన దానికి వ్యతిరేకంగా జరుగుతున్నప్పటికీ కూడా, అంటే ఒక రకంగా పరిస్థితులను బట్టి చూసినప్పుడు దేవుని యొక్క వాక్యము నిజం కాదేమో, సత్యం కాదేమో అనిపించేటువంటి పరిస్థితుల సైతము వాళ్ళు ఇంకనూ దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు నమ్మారు. వాళ్ళు ఇంకనూ ఆ వాక్యాన్ని బట్టి ఇంకనూ వాళ్ళు దేవునికి లోబడుతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే సాహసం చేస్తున్నారు వాళ్ళు. యుద్ధంలో ఓడిపోవటం ఒక విపరీతమైన పరిస్థితి, పరిశుద్ధ వస్తువులు కొనిపోబడటం ఒక విపరీతమైన పరిస్థితి. అలాంటి విపరీతమైన పరిస్థితుల్లో దేవుడు మమ్మల్ని విడిచిపెట్టేశాడు అనుకున్నటువంటి పరిస్థితుల్లో సైతము ఇక్కడ నలుగురు మాత్రము కష్టాల్లో కూడా దేవునికి లోబడాలని వీళ్ళు నిర్ణయించుకున్నారు. ఇప్పుడు ఇది నిజంగా ప్రపంచం మొత్తానికి ఈ నలుగురు యవనస్తులు ఎగ్జాంపుల్. వీళ్ళ నుండి మనం చాలా చాలా విషయాలు నేర్చుకోవాలి, చాలా విషయాలు నేర్చుకోవాలి. మనకి అర్థం కానటువంటి కార్యాలు జరుగుతున్నప్పుడు కూడా ఇంకనూ వీళ్ళు దేవుడు ఏదో మేలు చేశాడు కాబట్టి నేను లోబడతాను అన్నట్లుగా వీళ్ళు లోబడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఇది నిజంగా ఇది చాలా గొప్ప విశ్వాసం అని చెప్పాలి, ఇది గొప్ప నిర్ణయం అని చెప్పాలి. కాబట్టి అలాంటి పరిస్థితులు కూడా వీళ్ళు దేవుని నమ్మారు. ఇప్పుడు అందుకంటాను చూడండి, దేవుణ్ణి నమ్మి దేవుని యొక్క వాక్యానికి లోబడినప్పుడు, అనగా నువ్వు దేవుని ఘనపరిచినప్పుడు, లేదంటే నువ్వు ఇంకా నీ జీవితంలో ఇంకా నువ్వు దేవుణ్ణి యాక్సెప్ట్ చేస్తూ దేవుడే రాజుగా ప్రభువుగా పెట్టుకొని ఆయనకు అధికారం నుండి కష్టాల్లో కూడా నువ్వు దేవుని పక్షాన్ని నిలబడితే, దేవుడు దానికి తగ్గ ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. గమనించిన విషయం చెప్తాను, దేవుడు ఎప్పుడు ఎవరికి రుణపడి ఉండడు. అంటే అర్థం తెలుసా, నేను దేవుని కోసం చాలా చేశానండి, దేవుడు నాకు ఏం చేయలేదండి అని ఒకవేళ ఎవరన్నా మీతో అంటే అది అబద్ధమని గ్యారంటీ చెప్పేస్తున్నాను. నువ్వేదైనా సరే ఒక్కటి నువ్వు దేవుని పక్షాన్ని చేసినప్పుడు నువ్వు చేసిన దానికంటే దేవుడు ఎక్కువ నీకు ఇస్తాడు. అంటే ఒకరు ఎంత చూసుకున్నా, నువ్వు దేవునికి ఎంత చేసింది చూసుకున్నా, దేవుడు నీకు ఎంత చేసింది రెండు కంపేర్ చేసుకున్నా, ఇంకా నువ్వు మనమే దేవునికి రుణపడాల్సిన పరిస్థితుల్లో మనం ఉంటాం. కానీ దేవుడు మనకు రుణపడే పరిస్థితి దేవుడు ఎప్పుడు కూడా తెచ్చుకోడు. అంటే దాని మీనింగ్ ఏంటంటే, నువ్వు దేవునికి లోబడిన దానికంటే దేవుడు ఎక్కువ ఎప్పుడు నీకు చేస్తున్నాడు. అంటే నువ్వు చేసిన ప్రతి కార్యానికి ప్రతిఫలం దేవుడు నీకు ఇస్తున్నాడు అంటున్నాను. అందుకని దేవుడు ఎవరికి బాకీ ఉండాల్సిన అవసరం లేదు, ఉండడు. ఎప్పటికప్పుడు రుణం తీర్చుకుంటాడు. ఆ వ్యక్తి తన పక్షం నిలబడ్డాడంటే ఆ వ్యక్తికి ఏం కావాలో దాన్ని దేవుడు తీరుస్తాడు. అందుకే దేవుని పక్షాన్ని నిలబడడంలో ధన్యత ఉందంటాను నేను. దేవుని పక్షాన నిలబడడంలో, దేవుని విపరీతమైన పరిస్థితుల్లో సైతం దేవుని నమ్మటం అని చెప్పట్లేదు, ఇంకా దేవునికి లోబడ్డం, దేవుడు చెప్పిన దాన్ని కట్టుబడి జీవించటం. ఎంతమంది జీవించినా జీవించకపోయినా సరే దేవుడు పెట్టిన ఆ స్టాండర్డ్ని అలాగనే ఫాలో అవుతుంటాం చూసావా, అలాంటి వారిని దేవుడు ఎప్పుడు విడిచిపెట్టడు, ఖచ్చితంగా వాళ్ళ దేవుడు ఇచ్చేస్తాడు. ఇక్కడ వీళ్ళకి అదే మనం చూస్తున్నాం. అలాంటి ఎక్స్ట్రీమ్ సిచ్యువేషన్స్లో కూడా దేవుడు నమ్మాల్సిన పని లేదు. ఎందుకంటే దేవుడు ఏం చేస్తాడండి మీకు అని క్వశ్చన్ చేసే వాళ్ళు ఉండొచ్చు, లేదా వాళ్ళ మనసు వాళ్ళకి అనిపించదు దేవుడు నాకేం చేశాడు అని. అలాంటి పరిస్థితుల్లో కూడా వీళ్ళు ఇంకా నువ్వు దేవుని పక్షాన్ని నిలబడుతున్నారు. ఎలా చెప్తున్నా మనం నిలబడ్డారని? వాళ్ళు చెరగా పట్టబడినప్పుడు ఆడు ఒక అధిపతి రాజు చెప్పాడు, ఏమన్నాడంటే, కొంతమందిని యవనస్తుల్ని ఏర్పాటు చేసి 3 సంవత్సరాలు నేను భుజించేటువంటి ఆహారాన్ని, నేను తీసుకున్నటువంటి పానమును వారికి 3 సంవత్సరాలు పెట్టు, వాళ్ళు పుష్టిగా చక్కగా అందంగా నీట్గా కనబడాలి. 3 సంవత్సరాల తర్వాత వాళ్ళ దగ్గర తీసుకొస్తే నేను వాళ్ళని పరీక్షించి, వాళ్ళ తెలివితేటలను పరీక్షించి అప్పుడు నేను నా స్థానంలో నేను వారిని ముఖ్యులుగా పెట్టుకుంటాను అన్నాడు. అది రాజుగా నియమించిన ఆజ్ఞ. ఇప్పుడు చూడండి, అక్కడే వీళ్ళకి పరీక్ష వచ్చింది. ఆ పరీక్ష ఏంటో తెలుసా? ఇప్పుడు ఏదైతే రాజు చేయమని చెప్పాడో, రాజు చేయమన్నది దేవుడు నియమించినటువంటి నియమ నిబంధనలకు వ్యతిరేకమైనటువంటి కార్యం అది. అందుకనే ఇప్పుడు వీళ్ళు ఆహార విషయానికి వస్తే వీళ్ళు లోపడానికి ఇష్టపడట్లేదు. ఇప్పుడు చూడండి, సాతానుడు ఒక్కోసారి ఎలా శోధిస్తాడు తెలుసా? జాగ్రత్త వినండి. ఇప్పుడు చూడండి, మనం ఒకసారి శోధన అంటాం. బేసిక్గా శోధన ఏంటంటే, ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నారనుకోండి, ఎవరైనా సరే దాన్ని శోధన అంటారు. పాపం కష్టకాలం అని అంటాం, ఇబ్బందులండి, శోధనలండి అంటాం. అలాంటి కష్టాలు, అలాంటి శోధనలు, అలాంటి ఇరుకులు ఎవరికైనా సరే క్లియర్ కనబడతాయి కళ్ళ ముందు. దానికి నీకు ఆత్మీయ జ్ఞానంతో పని లేదు. ఇజ్రాయెల్ ప్రజలు ఐగుప్తులో ఉన్నారన్నప్పుడు బైబిల్ నమ్మినోడు కదా, బైబిల్ నమ్మినోడు కూడా అది పాపం ఇజ్రాయెల్ ప్రజలు చాలా కష్టం వచ్చిందని అని అంటారు. అవునా? వాళ్ళకి పాపం చాలా కష్టం వచ్చిందని అంటారు. బైబిల్ నమ్మిన వాళ్ళు కదా, నమ్మనోడు కూడా మాట అంటారు. కానీ మన జీవితంలో, ఆత్మీయ జీవితంలో వచ్చిన మరొక రకమైనటువంటి కష్టం ఉంది.
అదేం తెలుసా? పైకి కష్టంలాగా కనబడదు, కానీ దాని వెనకాల ఆత్మ సంబంధమైన శోధన ఖచ్చితంగా ఉంటుంది. దాని వెనకాల ఖచ్చితంగా నిన్ను నష్టపరిచే, ఆత్మ సంబంధంగా నష్టపరిచే ఉద్దేశమే ఆ ఆలోచన వెనకాల ఉంటుంది. అదేంటి తెలుసా? నీకు సాతానుడు ఎరగా వేస్తాడు కొన్ని. ఇప్పుడు వాడు చూడండి, ఫరోలాగా కఠినంగా ఉండదు అక్కడ. ఇజ్రాయెల్ ప్రజలు ఫరో కఠినంగా ఉన్నా సరే వాళ్ళు పెద్దగా వాళ్ళు కష్టాలు పడ్డారేమో కానీ వాళ్ళు కష్టాల్లో కూడా వాళ్ళు దేవుని మొర్రపెట్టగలిగారు. వాళ్ళు ఐగుప్తులు దేవుని వ్యతిరేకంగా వాళ్ళు ఏం జీవించలేదు. వాళ్ళు కష్టాలు దేవుని మొరపెట్టారు, కష్టాలు ఆటోమేటిక్గా దేవుని దాన్ని నడిపించింది. కానీ చూడండి, ఒక్కోసారి సుఖం ఉంటుంది చూడండి, ఒక్కోసారి సాతాను ప్రతిసారి సాతాను కష్టంతోనే నిన్నాడు శోధించడు. ఒక్కోసారి నీకు ఎరేస్తాడు నీకు. అది ఎలా ఉంటుందంటే అది యాక్చువల్ ఒక ఆశీర్వాదంలా ఉంటుంది, అది గొప్ప ఆధిక్యతలాగా ఉంటుంది అది. ఇప్పుడు ఇక్కడ ఏదైతే రాజు భోజనం అన్నాడో, ఇది రాజు ప్రతి ప్రజలు ఆశపడేటువంటి ఒక కార్యం. ఇది రాజుగారు భోజనం చేసే ఆహారం మనకు రావడం అంటే అది చాలా గొప్ప విషయం. అది రాజ్యం అందరికీ రాదు, అది అందరికీ దొరకదు. అది అయినప్పుడు కూడా దాన్ని ఇక్కడ దానియేలుకు ఈ నలుగురు వద్దు అంటున్నారు. అంటే అర్థం ఏంటో తెలుసా? అది చాలా గొప్ప ఆశీర్వాదం లాగా మంచిదిలాగా కనిపిస్తుందేమో. అది ఎలా ఉంటుందంటే, పోన్లే మేము చరగా పట్టబడితే పట్టబడ్డా కానీ పోన్లే దేవుడు మాకు మంచి ఆహారం ఇచ్చాడు అన్నట్లు కనబడుతుంది. కానీ ఆ మంచి వెనకాల కీడు దాగి ఉంది. ఇప్పుడు ఇది చాలామంది క్రైస్తవులు దీన్ని గ్రహించరు. ఇక్కడ దానియేలుకి షడ్రక్ మేషాకు అబేద్నెగోలకు అలాంటి ఆఫర్ వచ్చినప్పుడు ఏం చేయాలో వీళ్ళకి బాగా తెలుసు. వీళ్ళంటనే అక్కడ వాళ్ళు అంటున్నారు, నేను చదువుతాను చూడండి, 8వ వచనం రెండో భాగంలో చూస్తే, లేదా మొదటి వచనం 8వ వచనం చదువుతాను. రాజు భుజించు భోజనమును పానమును చేయు ద్రాక్షరసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచు కొనకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకున్నట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నపుంసకుల అధిపతిని వేడుకొనగా. ఇప్పుడు చూడండి, ఇక్కడ దానిలో మాట అంటున్నాడు. ఒక అధిపతి అక్కడ రాజుగారి దగ్గర పనిచేసే ఒక అధిపతి తీసుకొచ్చి ఒక రాజుగారు మీకు ఆహారం పెట్టమన్నారు కాబట్టి ఎక్కడ మీరు ఈ ఆహారం తినాలి అని ఆ వ్యక్తి జీవితంలో ఎప్పుడూ తినలేనంత రుచికరమైనటువంటి పౌష్టికమైనటువంటి కాస్ట్లీ మీల్స్ని ఇక్కడ ఒక వ్యక్తి ఆఫర్ చేస్తుంటే అనేక మందిలో ఈ నలుగురు మాత్రం ఏమంటున్నారు తెలుసా? ఇది మేము తినమంటలేదు, తినపడని కారణం కూడా చెప్తున్నారు. ఇప్పుడు చూడండి, కారణం చాలా ప్రాముఖ్యం. ఇక్కడ వీళ్ళు మేము తినమనడానికి కారణం ఏం చెప్పారు తెలుసా? జాగ్రత్తగానండి. తినమనడానికి వీళ్ళు చెప్పిన కారణం తెలుసా? ఆత్మ సంబంధమైన కారణం అని చెప్పారు వీళ్ళు. జనరల్ ఇప్పుడు చూడండి, ఇది చాలా మంది ఇలాగ ఆత్మ సంబంధమైన కారణాలు చెప్పరు, దాన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇక్కడ వీళ్ళు తినకుండా ఉండాలనుకున్నప్పుడు జస్ట్ వీళ్ళు చెప్పొచ్చు ఏమనంటే, మేము రాజుగారు తినేటువంటి అవన్నీ మాంసం అన్నీ ఉంటుంది, అవన్నీ నాకు డైజెస్ట్ అవ్వదండి అని చెప్పొచ్చు, నాకు అరగదండి, లేదా నాకు పడదండి అని చెప్పొచ్చు.
నేను దాన్ని అరిగించుకోలేని చెప్పొచ్చు, లేదా ఇంకేదో చెప్పుకోవచ్చు, జనరల్ రీజన్స్ ఏదో చెప్పుకొని తప్పించుకోవడానికి ట్రై చేయొచ్చు, ట్రై చేయాలంటే. కానీ ఇక్కడ వీళ్ళు జనరల్ రీజన్స్ చెప్పలేరు. ఏమంటే తెలుసా, అది తింటే మమ్మల్ని అపవిత్రపరచుకుంటామంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇది ప్రతి బిలీవరు చేయాల్సినటువంటి అవసరం ఉంది ఇక్కడ. ఇప్పుడు మనం ఎలాంటి సిచ్యువేషన్ వస్తే మనం ఆత్మ సంబంధ కారణాలు చెప్పం. ఇప్పుడు సపోజ్ చర్చికి వెళ్ళాలి, ఎవరి ఇంటికి వచ్చారనుకోండి, జనరల్ ఆ టైంలో చర్చికి వెళ్తే బాగుంది అనుకుంటాం, ప్రేయర్కి వెళ్ళకపోతే బాగోదండి అంటాం. మీరు ఎప్పుడైనా ప్రేయర్కి వెళ్ళకపోతే బాగోదన్న మాట మీరు అనుకున్నారంటే మీరు శోధన పడుతుందని చెప్పేస్తున్నాను. ప్రేయర్కి వెళ్ళకపోతే బాగోదన్న మాట మీకు రాకూడదు. ప్రేయర్కి వెళ్ళకపోతే నేను దేవునికి లోబట్టలేదు అని మీరు అనుకుంటే మీరు కరెక్ట్గా ఉంటున్నట్టు. ప్రేయర్కి వెళ్ళకపోతే బాగోదండి వాళ్ళు ఏమనుకుంటారు అని అన్నారంటే మీరు ఫిజికల్గా ఆలోచిస్తున్నారు, కానీ యాక్చువల్ రీజన్ అయితే అది కాదు. బాగోదు కాబట్టి చర్చికి వెళ్ళడం కాదు, బాగోదు కాబట్టి ప్రేయర్కి అటెండ్ అవ్వడం కాదు, దేవునికి లోబడాలి కాబట్టి అటెండ్ అవుతున్నాను. ఇప్పుడు చూడండి, చాలామంది ఆ రీజన్స్ చెప్పరు. ఇప్పుడు రీజన్స్ మనం వేరే చెప్పేసుకుంటాం, చెప్పేసుకుని తప్పించుకోవాలని చూస్తాం, దాన్ని దేవుడు యాక్సెప్ట్ చేస్తాడు అనుకుంటాం. కానీ ఇక్కడ ఉన్నదన్నట్టు ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఇక్కడ వీళ్ళు నలుగురు ఏమంటున్నారు తెలుసా, మేము తింటే అపవిత్ర అయిపోతాం కాబట్టి మేము తినం, మేము తింటే మాకు పడదంటలేదు, అలాంటి అలవాటు మాకు లేదండి, మాకు ఎన్వి అలవాటు లేదని అంటలేదు, లేదా ఇలాంటి ద్రాక్షారసం మాకు అలవాటు లేదు అంటలేదు. ఏమని తెలుసా, ఇది తింటే మమ్మల్ని మేము అపవిత్ర అయిపోతాం కాబట్టి మేము తినం. ఇప్పుడు చూడు, ఇది దీనికి ఎంత సాహసం కావాలో తెలుసా? ఎందుకంటే రాజ్యములో ఇలాంటి లగ్జరీగా జీవించేటువంటి ఒక నెబుకద్నెజరు రాజు తినేటువంటి ఆహారము చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలాంటిది ఇప్పుడు ఎప్పుడైతే అదే ఆహారాన్ని నిలువ పెట్టినప్పుడు ఇది మేము తింటే అపవిత్రం అయిపోతాం అంటున్నామంటే ఒక రకంగా రాజుగారిని ఇన్సల్ట్ చేసినట్టే. ఎందుకు తెలుసా, రాజుగారు తినే ఆహారము అపవిత్రం అయిపోతుంది అంటున్నామంటే రాజుగారిని ఇన్సల్ట్ చేసినట్టే. కానీ వీళ్ళు అదేం పట్టించుకోలేదు. వీళ్ళు ఏమో తెలుసా, మేము తిని మమ్మల్ని అపవిత్రపరుచుకోలేమండి, దయచేసి ఇది తినకుండా మాకు సెలవు ఇవ్వండి అంటున్నారు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆయన అంటున్నాడు, ఇక్కడ దానియేలు అంటాడు చూడండి, మేము ఉద్దేశించి, దానియేలు ఉద్దేశించి అంటున్నాడు. దాని గురించి కొంచెం చెప్పాను లాస్ట్, ఇక్కడ మరలా దాని గురించి చెప్తాను, ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యం. ఉద్దేశించి అంటున్నాడంటే బేసిక్గా ఏం చేస్తాడంటే దానియేలు ఈ నలుగురు ఏం చేశారు తెలుసా, ఆత్మీయ విషయాలకు వచ్చేసరికి వీళ్ళు కొన్ని నియమ నిబంధనలు పెట్టుకున్నారు, వాళ్ళకంటూ కొన్ని సరిహద్దులు పెట్టుకున్నారు, కొన్ని నిర్ణయాలు వాళ్ళు తీసుకున్నారు. ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎంత బలంగా వాటిని నిర్ణయించుకున్నారంటే వాళ్ళు ఆ నిర్ణయాలకు వ్యతిరేకంగా వాళ్ళు దేవుడు వద్దన్న దాన్ని, దేవుడు ఏదైతే హద్దుగా పెట్టాడో హద్దుగా పెట్టిన దాన్ని వీళ్ళు హద్దుగా పెట్టుకున్నారు. ఇప్పుడు ఒక మనిషి వచ్చి నువ్వు దాన్ని దాటంటున్నప్పుడు అవతల వాడు ఎలాంటి వాడైనా సరే వీళ్ళు దాన్ని దాటడానికి వీళ్ళు సిద్ధంగా లేరు. ఇప్పుడు అంటే చాలా మంది క్రిస్టియన్స్కి ఇది లేదు. చెప్పాలంటే డిసిప్లిన్ లేదంటాను నేనైతే.
అందుకనే ఒక బిలీవర్కి లైఫ్లో డిసిప్లిన్ లేకపోతే అది చాలా చాలా కష్టం. నువ్వు ఆత్మ సంబంధం ఎదలో నువ్వు దేవునికి లోబడాలని చెప్పేస్తాను. ఎందుకంటే దేవునికి లోబడాలని ఖచ్చితంగా డిసిప్లిన్ ఉండాలి. చర్చికి ఎన్ని గంటలు రావాలో టైం, అది డిసిప్లిన్. అది దేవునికి మనం ఏం హెల్ప్ చేయట్లేదు టైంకి వచ్చి. లేదంటే మనం చర్చికి వస్తున్నామంటే దేవుని మనం హెల్ప్ చేయట్లేదు, అది అక్కడ డిసిప్లిన్. అది ఇప్పుడు చూడండి, అలా కొన్ని మనం పెట్టుకోవాలి, అలా కొన్ని మనకు ఖచ్చితంగా అవసరం. అలా గనక మన లైఫ్లో గనక మనం కొన్ని హద్దులు పెట్టుకోకపోతే నువ్వేంటంటే నువ్వు ఇష్టానుసారంగా జీవిస్తున్న అర్థం. ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు ఇష్టానుసారంగా జీవిస్తుంది మనం దేవుని యొక్క చిత్తాన్ని మనం చేయడం ఇంపాసిబుల్. ఇక్కడ వీళ్ళు ఆ డిసిప్లిన్ ఉంది వీళ్ళకి అంటున్నారు, మేము దీన్ని దాటి మేము పేరు మార్చినప్పుడు వీళ్ళు దానికి అడ్డు చెప్పలేదు. ఎందుకు తెలుసా? ఇప్పుడు పేరు ఇదే పేరు ఉండాలని దేవుడు ఎక్కడ చెప్పాడు బైబిల్లో? చెప్పలేదు. క్రిస్టియన్ నేమ్స్ అని బైబిల్ ఉన్నాయా? మనం అంటాం బైబిల్ ఉన్న పేర్లు క్రిస్టియన్స్ ఇప్పుడు మనం అంటున్నాం. కానీ యాక్చువల్ క్రిస్టియన్ నేమ్స్ అని దేవుడు ఏం కొన్ని లిస్ట్ ఇచ్చి మీరు క్రిస్టియన్స్ కాబట్టి నన్ను నమ్మారు కాబట్టి మీరు ఈ పేర్లు పెట్టిన దేవుడు పెద్ద లిస్ట్ ఏమో లేదు. బైబిల్ దానికి స్పెసిఫిక్గా ఏమి నియమ నిబంధనలు లేవు కాబట్టి దాని ప్రాబ్లం లేదు. కానీ ఇప్పుడు ఆహార పద్ధతి విషయాలకు వచ్చారు, దేవుడు కొన్ని విషయాలు ఖచ్చితంగా చెప్పాడు. అందులో ఇక్కడ ఒక అన్య రాజు భోజనం చేసేటప్పుడు దానికి ఖచ్చితంగా విగ్రహారం సంబంధమైనటువంటి అందులో ఇన్వాల్వ్ ఉండదు కాబట్టి అది వాక్యాన్ని వ్యతిరేకం అనుకున్నప్పుడు దాన్ని వీళ్ళు సమ్మతించడానికి ఇష్టపడలేదు. దేవుడు ఇది ఖచ్చితంగా చేయొద్దని చెప్పన్నంత వరకు వీలేదని సరే ఓకే పర్లేదులే అని అంటున్నారు. కానీ ఒకవేళ కనుక దేవుడు ఇది మీరు చేయకూడదు ఖచ్చితంగా ఇన్స్ట్రక్షన్ బైబిల్లో ఉంటే మీరు ఇలా చేయాలి ఇలా చేయకూడదని చెప్తే ఆ విషయానికి వచ్చారు మాత్రము ఎవరు వ్యతిరేకించినా వీళ్ళు రాజీ పడడానికి ఇష్టపడలేదు. రాజీ పడకుండా జీవించే జీవితమే విశ్వాస జీవితం. ఇప్పుడు క్రిస్టియన్స్ కూడా చాలా విషయాలు రాజీ పడిపోతాం. నాకు అసలు అది నచ్చదు, నాకు ఇష్టం ఉండదు రాజీ పడ్డం. దేనికి రాజీ పడకూడదు, ప్రతిదానికి ఒక డిసిప్లిన్ ఉండాలి మనకి, పద నియమ నిబంధనలు ఉండాలి. చర్చ నడిపించాలంటే కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఖచ్చితంగా ఉంటాయి. దాన్ని కాదా నేను ఏది చేయను ఏది చేయను. అలాగే బిలీవర్స్ మీకు ఉండాలి, అలాగనే ఫ్యామిలీకి ఉండాలి, ఆత్మ విషయాలు ఉండాలి. అలా కొన్ని ఇన్స్ట్రక్షన్స్ పెట్టుకుంటేనే ఓ టైం వచ్చినప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఇంకా మనం దేవుని చిత్తం చేయగలుగుతాం. లేదా అదేం లేకుండా ఎలా పడితే ఒకరోజు ఇలా ఒకరోజు అలాగా ఒకరోజు ఇలా ఒకరోజు అలాగా పరిస్థితిని బట్టి అటు ఇటు వెళ్ళిపోతున్నాం అనుకోండి, అయితే నువ్వు ఎప్పటికీ దేవుని చిత్తాన్ని మనం చేయలేము. అన్ని ఖచ్చితంగా ఈ డిసిప్లిన్ ఖచ్చితంగా అవసరం. మీకు చెప్తున్నాను ఖచ్చితంగా నేను, మీరు ఖచ్చితంగా ఎలా కొన్ని ఇన్స్ట్రక్షన్ బైబిల్ ప్రకారం మీరు కొన్ని ఇన్స్ట్రక్షన్ పెట్టుకోవాలి. గురువారం ప్రేయర్ అంటే ప్రేయర్కి వెళ్ళాలి, అదొక ఇది. అలా చాలా ఉన్నాయి చెప్పాలంటే, మరి ఎప్పుడైనా చెప్తాను అలాంటి విషయాలకు వచ్చేసరికి. అలాంటి కొన్ని ఉంటే తప్ప నేను ఇక్కడ ఉన్నంత వరకు ప్రేయర్లు మిస్ అవ్వదు అనుకున్నాను కాబట్టి ఇక్కడ రాగలుగుతున్నాను. లేదా చూడండి, మీ అందరికంటే ముందు ఎందుకు రావాలి, ఒకసారి ఆలోచించండి, ఎందుకు రావాలి? అలా ఏదో మీకు ఫేవర్ చేస్తానని చెప్పట్లేదు, అది నా డిసిప్లిన్. అది క్రమంగా నేను పెట్టున్నాను కాబట్టి నేను వస్తాను, అందరికంటే ముందు వస్తాను అవసరం అయితే. ఎందుకని నేను ఒక అరగంట లేటుకు వచ్చి మీరు పాటలు పాడతాను, నన్ను ఎవరు అడిగేవాళ్ళు ఉండరు. నేను రీజన్ ఏదైనా చెప్పుకోవచ్చు, చాలా మంది చెప్పిన ప్రార్థన చేసుకుని చెప్పవచ్చు, నిద్ర ఇంకా బైబిల్ చదువుతానని చెప్పుకోవచ్చు, ఏదైనా చెప్పుకోవచ్చు చెప్పుకోవాలంటే. కానీ డిసిప్లినే డిసిప్లినే. అది అనుకున్న దాన్ని ఆ డిసిప్లిన్ కొన్ని ప్రిన్సిపల్స్ పెట్టుకొని వెళ్తున్నప్పుడు దాని వ్యతిరేకమైన కార్యాలు తప్పకుండా వస్తాయి, రాకుండా ఉండవు. వచ్చినప్పటికీ మనం నిర్ణయించుకున్నప్పుడు ఆ నిర్ణయంతోనే కంటిన్యూ అవ్వాలి. కానీ కాలం మారింది కాబట్టి అని చెప్పేసి అప్పుడు ఎప్పుడో నేను తీసుకున్న నిర్ణయం ఈ రోజు పనికిరాదని మార్చుకోవడానికి వీలు లేదు.
అని చర్చి విషయానికి వచ్చేటప్పుడు అందుకే అలా ఉంటాను. ఇప్పుడు చూడండి, ఇది చాలా మందికి ఏంటంటే పిచ్చితనంగా అనిపిస్తుంది, వెర్రితనంగా అనిపిస్తుంది. ఎందుకంటే అంత రిస్క్ ఎందుకంటే తీసుకోలేదు, సింపుల్గా మనసు లేదో అనుకుని తినేస్తే సరిపోద్దిగా. అక్కడ ఖచ్చితంగా అంటున్నాడు, నేను తింటే అపవిత్రం అయిపోతా కాబట్టి నేను దీన్ని తిన్నాను, వేరే రీజన్ చెప్పట్లేదు, ఇది నాకు పడదు అంటలేదు ఆయన. ఇది నేను తింటే నా అపవిత్రం అయిపోతా కాబట్టి నేను తిన్నాను అంతే. అక్కడ స్పిరిచువల్ రీజన్ చెప్తున్నాడు. ఏదైతే నిజంగా తింటే దాని మీనింగ్ ఏంటో బైబిల్ ఏం చెప్పిందో ఆ రీజన్ని బైబిల్ నమ్మని వాడికి చెప్తున్నాడు. ఇప్పుడు నిజంగా అది మనం చెప్పగలమా? ఒక సండే ఒకళ్ళు వచ్చి మనల్ని బయటకు రమ్మన్నప్పుడు, ప్రతిసారి చర్చి అంటే బయట రమ్మన్నప్పుడు నేను చర్చికి వెళ్ళకపోతే నేను దేవుని వ్యతిరేకంగా జీవిస్తున్నాను కాబట్టి నేను చర్చికి వెళ్తాను అని చెప్పగల ధైర్యం అనుకుందా? వేసిగా ఉంటే వెళ్ళకపోతే బాగోదని అంటాం మనం. వెళ్ళకపోతే బాగోదు. ఇప్పుడు అలా చెప్పుకుని ఒకరు మనం చర్చకు వచ్చినా సరే మనకి యాక్చువల్ డిసిప్లిన్ లేదని అర్థం. మనం ఖచ్చితంగా ఆ ప్రిన్సిపల్స్ బేస్ చేసుకుని మనం చేయట్లేదని అర్థం. ఇక్కడ అన్నారు స్పిరిచువల్ రీజన్ చెప్తే ప్రతి ప్రాముఖ్యం. ఇప్పుడు చూడండి, దేవుడు కొన్ని చేయమన్నవి కొన్ని చేయొద్దన్నానికి దేవుడు చెప్పే కారణాలు అయితే ఫిజికల్ కాదు, అవి స్పిరిచువల్ రీజన్స్ చెప్తున్నాడు దేవుడు. ఇప్పుడు దేవుడు ఏ కారణం చెప్తున్నాడో అదే కారణం మనం చెప్పాలి, కానీ వేరే కారణం చెప్పడానికి వీలు లేదు. ఇప్పుడు నేను సేవ చేస్తూ అలా చెప్తా ఫీల్ అవుతారు కాబట్టి నేను చెప్తా బాగోదేమో అని ఫీలింగ్ అన్న మాటకి బైబిల్లో ప్లేసే లేదు. హెచ్చరిక అంటే హెచ్చరిక, ఇన్స్ట్రక్షన్ ఇన్స్ట్రక్షన్స్, వాక్యం అంటే వాక్యం, ఎంకరేజ్మెంట్ ఎంకరేజ్మెంట్, హితబోధ, ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు చూడండి, ప్రాబ్లం ఏంటంటే బైబిల్ దేనికి ఏ పేరు పెట్టింది అదే పేరు మనం పిలవాలి. అవిధేయతను అవిధేయతనే పిలవాలి, అవిధేయతను అవిధేయతను. పాపాన్ని ఈ రోజుల్లో మనం బలహీనత అంటాం. అంటే క్యాన్సర్ని క్యాన్సర్ అనకుండా కడుపులో చిన్న ప్రాబ్లం ఉంది అంటున్నాం. అప్పుడు ఏం చేస్తాం, చిన్న ప్రాబ్లం ఉన్నప్పుడు చిన్న ప్రాబ్లం కాబట్టి పెయిన్ కిల్లర్ రాస్తాం. టెంపరీగా రిలీఫే, కానీ లోపల ఇంకా దాని నష్టం జరగాల్సిన నష్టం జరిగిపోతూనే ఉంటుంది. వాడు గుర్తుపెట్టిన ఎప్పుడైనా సరే మీ జీవితంలో జరిగే ప్రతిదానికి సందర్భాలు తగ్గట్టుగా బైబిల్లో దేవుడు ఒక పేరు పెట్టి పిలుస్తున్నాడు. పాపాన్ని దేవుడు పాపం అంటున్నాడు, పాపాన్ని దేవుడు బలహీనత అంటలేదు, అవిధేయతను అవిధేయత అంటున్నాడు, శోధన శోధన అంటున్నాడు. దేవుడు దీన్ని ఏ పేరు పెట్టి పిలుస్తున్నాడు అదే పేరుతో మీరు పిలవడం అలవాటు చేసుకుంటేనే దాన్ని మీరు జయించగలిగే అవకాశం ఉంటుంది. నేను క్యాన్సర్కి క్యాన్సర్ అన్న పేరు నేను పెట్టకపోతే నేను ఎప్పుడు కూడా ఆపరేషన్ చేయించుకోను. క్యాన్సర్ని క్యాన్సర్ అంటేనే డాక్టర్ దగ్గర ఉన్నప్పుడు డాక్టర్ కనుక క్యాన్సర్ ఉందని చెప్పి తెలిసిన తర్వాత ఈయన చెప్తే ఫీల్ అవుతాడేమో అనుకోని క్యాన్సర్ అప్పుడు మీకు ఏం లేదు చిన్న ప్రాబ్లం అండి, ట్యాబ్లెట్ వస్తాను అయిపోదులేండి, ఆయన ఫీల్ అవుతాడేమో అనుకోని. డాక్టర్ మంచోడు చెడ్డోడా మనకు తెలుసు ఆ విషయానికి వచ్చేసరికి. ఆ చర్చి దగ్గరకు వచ్చేసరికి మాత్రమే మనకి పాస్టర్ గారు చెడ్డోళ్ళు అయిపోతారు. కానీ చూడండి, కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి బైబిల్లో. స్పిరిచువల్ రీజన్స్కి స్పిరిచువల్ రీజన్స్ చెప్పాలి. దేన్ని ఎలా పిలవాలో ఎలా చూడాలో అలా చూడాలి. అలా చూస్తే దాన్ని ఎస్కేప్ అవుతాం. ఇక్కడ అందుకని దానిలో ఏమంటుంది, ఆహారం ఆయనకి కాస్ట్లీ ఆహారంలా కనబట్టలేదు ఆయనకి. ఈ జీవితంలో రాజు తిన్నటువంటి ఆహారం ఎవరు, ఆ రాజు ఉంటే వాళ్ళు ఎవరు కూడా ఎప్పుడు ఎంత ఖర్చు పెడదన్నా దొరకదు అది వాళ్ళకి.
చాలా మంది దాన్ని బట్టి ఆనందించి అతిశయపడవచ్చు. దాంట్లో దొరికితే నాకు దొరికితేనే అనుకో చాలా మంది. కానీ ఇక్కడ దొరికినటువంటి నలుగురు ఈ వ్యక్తులు మాత్రం అంటున్నారు మాకు ఇది వద్దు. ఎందుకు వద్దు అంటే తింటే మా అపవిత్రం అయిపోతాం కాబట్టి మాకు ఇది వద్దు అన్నారు. అప్పుడు చూడండి వాళ్ళంతా నిర్ణయం తీసుకున్నారు చూడండి అక్కడ. ఎందుకంటే దీనికి అందుకే చూడండి ఇలాంటి జీవితం జీవించడానికి కన్విక్షన్ కావాలంటాం. ఆ తెలుగు అయితే మనకి సరైన పదం లేదు కన్విక్షన్ అన్నదానికి. అంటే బలమైన విశ్వాసం అని ఉంది కన్విక్షన్ అంటే. కానీ కన్విక్షన్ అనేది బలమైన విశ్వాసం. కన్విక్షన్ అంటే లోపల బాగా అది పాతిపోయినటువంటి నిర్ణయం. అది కన్విక్షన్ అంటే అది మనలో ఒక స్వభావంలో ఒక భాగంలా మారిపోతుంది, దాన్ని కన్విక్షన్ అంటాం. అలాగా ఒకసారి నమ్మకం అనేటువంటి దాన్ని దాటి కన్విక్షన్ అటువంటి ఒక స్థితిలోనికి వెళ్ళినటువంటి వాడు ఆ వ్యక్తిని అదేదైతే నమ్మాడో బలంగా దాన్ని ఎవరు కూడా దూరం చేయలేరు ఇంకా. అలాంటి కన్విక్షన్ ఇక్కడ దానియేలుకి నలుగురికి ఉంది. అందుకే ఇప్పుడు ఎవరు వచ్చినా సరే అక్షరాలు రాజుగారు నియమించిన నియమం, దాన్ని కాదని వీళ్ళు అంటున్నారు మేమైతే తినం. అలాంటి కన్విక్షన్ ఈ రోజుల్లో మనకు కావాలి. మనం ఏంటంటే కన్విక్షన్ లేదు మనకి, చాలా సింపుల్గా దేవుని యొక్క వాక్యానికి అవిధే చెప్పి సింపుల్గా మీరిపోతున్నాం. కారణం ఏంటంటే అలా కన్విక్షన్తో ఉన్న క్రిస్టియన్స్ తక్కువ మంది ఈ రోజుల్లో. అన్నీ ఈజీగా ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం, అన్నీ మనకు అనుకూలం ఉన్నాయి కాబట్టి చేస్తున్నాం. ఇప్పుడు చూడండి, ఇది చాలా క్రిస్టియానిటీలో ఉండడం ఇది చాలా పెద్ద ప్రాబ్లం, ఇది క్యాన్సర్ లాంటిది. చూడడానికి బోల్డ్ మంది క్రిస్టియన్సే పేరు కనబడుతున్నాం, కానీ నిజంగా ఇలాంటి సిచ్యువేషన్ వస్తే ఎంతమంది నిజంగా నిలబడతానటువంటిదే డౌట్. అసలు వాళ్ళు నిజమైన క్రైస్తవులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, కానీ నలుగురు మాత్రం మేము తినం అన్నారు అని ఆ నపుంసకుల అధిపతిని వేడుకొన్నారు. ఏమన్నారు తెలుసా? దయచేసి మాకు ఇది పెట్టద్దు. వేడుకున్నప్పుడు బైబిల్ ఏమంటుందంటే 19వ వచనం.